ప్రపంచంలో తల్లి ప్రేమను మించినది ఏదీ లేదంటారు. అయితే తల్లి ప్రేమతో పాటు అన్నయ్య ప్రేమ, అభిమానం కూడా తక్కువేమీ కావు అని చాటి చెప్పిన చిత్రాలు రక్త సంబంధం, ఆడపడుచు, చిట్టి చెల్లెలు. ఈ మూడు సినిమాల్లో హీరో నటరత్న ఎన్టీఆర్ కావడం విశేషం. దర్శకుడు కొల్లి హేమాంబరధరరావు నిర్మాతగా మారి నిర్మించిన చిత్రం ఆడపడుచు. ఎన్టీఆర్ అన్నగా, చెల్లెలుగా చంద్రకళ నటించారు. ఎన్టీఆర్ తమ్ముడిగా శోభన్ బాబు నటించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో దర్శకుడు చిత్రపు నారాయణమూర్తి తమిళంలో ఎన్ తంగై చిత్రాన్ని తీశారు. అదే సినిమాను ఆయనే నా చెల్లెలు పేరుతో తెలుగులో తీశారు. ఇదే చిత్రాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎల్వి ప్రసాద్ చోటీ బెహెన్ పేరుతో హిందీలో నిర్మించి దర్శకత్వం వహించారు. ఈ రెండు చిత్రాల ఆధారంగా ఆడపడుచు చిత్రం రూపుదిద్దుకుంది. ఎన్టీఆర్ తిరుగులేని మాస్ హీరోగా వెలుగుతున్న రోజుల్లో ఆయన సాఫ్ట్ రోల్ పోషించిన ఆడపడుచు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఇందులో ఆయన పాత్రకు గ్లామర్ హంగులు ఏమీ ఉండవు. ఓ క్యారెక్టర్ రోల్లా సినిమాలో ఆయన పాత్ర ఉంటుంది. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు పంతొమ్మిది వందల అరవై ఏడులో నటించిన ప్రాణమిత్రులు, గృహలక్ష్మి, వసంతసేన, రహస్యం చిత్రాలు విడుదలై నిరాశ కలిగించాయి. ఆ ఏడాది చివరిలో అంటే నవంబర్ ఇరవై నాలుగున విడుదలైన పూలరంగడు చిత్రం రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. ఆ చిత్రానికి పోటీగా నవంబర్ ముప్పైన ఆడపడుచు చిత్రాన్ని విడుదల చేశారు హేమాంబరధరరావు. ఈ చిత్రం కూడా ఘన విజయం సాధించి ఐదు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది.